ఓం నమో నారాయణాయ. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేడో తేదీ మంగళవారం ఉదయం పది యాభై ఐదు నిమిషాల నుండి తిరుమల శనివారాలు పెరటాసి నెల ప్రారంభమైంది. దీన్నే తిరుమల శనివారాలు అని కూడా అంటారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులోని తిరుమల శనివారాలు నాలుగు వారాలు అయితే వచ్చాయండి. మొదటి వారం సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ, రెండవ శనివారం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ, మూడవ శనివారం అక్టోబర్ ఐదవ తేదీ, నాలుగవ శనివారం అక్టోబర్ పన్నెండవ తేదీ. ఇలా నాలుగు తిరుమల శనివారాలు అయితే వచ్చాయి. ఈ నాలుగు వారాల్లోని ఏ వారమైనా సరే శ్రీవారికి విశేషంగా పూజ చేసుకోవచ్చు. ఈ నాలుగు శనివారాల్లోని ఏ శనివారం అయినా సరే పూజ చేసుకోవడం అవ్వలేదు అనుకుంటే కనుక ఈ పెరటాసి మాసంలోని ఎప్పుడైనా సరే స్వామివారికి పూజ చేసుకోవచ్చు. అయితే తిరుమల శనివారాలు అంటే ఏంటి, తిరుమల శనివారాల యొక్క విశిష్టత ఏంటి, ఆ రోజు పూజను ఏ విధంగా చేసుకోవాలి, పాటించవలసిన నియమాలు, ఇలా అన్ని విషయాల్ని ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేసినట్లయితే తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. పన్నెండు మాసాలు కలిపితే ఒక సంవత్సరం అంటారు. మాసాల పేర్లు తెలుగులో ఒక రకంగా ఉంటే తమిళంలో మరొక రకంగా ఉంటాయి. తెలుగు మాసాలు అన్నీ చాంద్రమానం ప్రకారం ఉంటే తమిళ మాసాలు మాత్రం సౌరమానం ప్రకారం లెక్కగడతారు. సూర్యుడు ఉన్న రాశిని బట్టి ఆయా నెలకు ఆ పేరైతే వస్తుంది. ఈ క్రమంలో తమిళ సంప్రదాయం ప్రకారం ఆరో నెలని పెరటాసి నెల అంటారు. దీన్నే పురటాసి నెల, పెరుమాళ్ నెల అని కూడా అంటారు. అయితే పెరటాసి మాసానికి ఎందుకు ఎందుకంత ప్రత్యేకత అంటే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసునిగా ఈ మాసంలో శ్రవణ నక్షత్రంలో అవతరించిన మాసమే పెరటాసి మాసమని శ్రీ వెంకటాచల మహాత్యం ద్వారా తెలుస్తుంది. ద్రవిడ సాంప్రదాయం ప్రకారం తిరు అంటే శ్రీ అని అర్థం, తిరునక్షత్రం అంటే శుభ నక్షత్రం అంటారు. అలాగే శ్రీనివాసుని తిరునక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజునే స్వామి ఏడు కొండలపైన వెలిశాడని భక్తుల యొక్క విశ్వాసం. ఇదే విషయం శ్రీ వ్యాస మహర్షుల వారు రచించిన శ్రీ స్కంద పురాణంలో ఉన్న వైష్ణవ ఖండంలోని శ్రీ వెంకటాచల మహాత్యంలో స్పష్టం చేసి ఉంది. పెరటాసి మాసంలో వెంకన్నను పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి అంటారండి. పెరటాసి మాసంలో శనివారాలు చాలా ప్రత్యేకమైనవి. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు శ్రీనివాసునికి చాలా ప్రీతికరమైనవి. అయితే ప్రత్యేకంగా మొదటి శనివారం, మూడో శనివారం మరీ ముఖ్యమైనది. మొదటి శనివారం, మూడో శనివారం చిత్తూరు జిల్లా వాళ్ళు కానీ తమిళ తమిళనాడు వాళ్ళు కానీ ఒక పండగలాగా చేసుకుంటారనమాట. ద్రవిడ సంప్రదాయాన్ని పాటించేవారు ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు స్వామివారిని విశేషంగా ఆరాధిస్తారు. ప్రతి శనివారం స్వామివారికి పిండి దీపం సమర్పించుకుంటారు. అన్ని శనివారాలు చేయలేకపోయినా సరే మూడో శనివారం మాత్రం తప్పకుండా ఒక పండగలాగా వాళ్ళ చుట్టాలని, బంధువుల్ని, స్నేహితుల్ని అందరినీ కూడా పిలుచుకొని శ్రీనివాసునికి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకొని పిండి దీపాన్ని అయితే సమర్పించుకుంటారు. అయితే ఇప్పుడిప్పుడు చిత్తూరు జిల్లా వాళ్ళే కాకుండా తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళు కాకుండా తెలుగు వాళ్ళందరూ కూడా ఈ తిరుమల శనివారాలు అనేవి చేసుకుంటున్నారండి. ఒకప్పుడైతే కేవలం తమిళ వాళ్ళు చేసుకునేవారు, తర్వాత చిత్తూరు జిల్లా వాళ్ళు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్క ప్రాంతం వాళ్ళు కూడా ఈ తిరుమల శనివారాలను అయితే పూజ చేసుకుంటున్నారు. తిరుమల శనివారాలు అనేవి చాలా విశేషమైనవండి. సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి తొలి అడుగు భూమి మీద పెట్టిన మాసం కాబట్టి స్వామిని ఈ నెలలోనే విశేషంగా పూజ చేసుకుంటే ఇంటికి చాలా మంచిది అంటారు. అయితే గత కొద్ది సంవత్సరాలుగా నేను తిరుమల శనివారాల పూజ యొక్క విశిష్టతని మీకు ప్రతి ఏడాది కూడా వివరిస్తూనే ఉన్నాను. కానీ ఈ తిరుమల శనివారం పూజ కోసం ప్రత్యేకంగా నాకు తెలిసింది మాత్రం మన సబ్స్క్రైబర్ శ్రీలత గారి వల్ల. నేను ఒక ఐదు సంవత్సరాల క్రితం కూడా ఇదే మాట చెప్పాను. ప్రతి సంవత్సరం ఆవిడ పేరు తలుచుకుంటే నేను ఏ సంవత్సరం కూడా ఈ పూజ చేసుకోలేదు. ఎందుకంటే నాకు ఈ పూజ యొక్క విశిష్టత కానీ, పూజా విధానం కానీ, పూజ రోజు పాటించవలసిన నియమాలు కానీ అన్నీ కూడా ఆవిడే చెప్పారు. ఆవిడ ఎక్కడున్నా కూడా ఆ స్వామి దయ వల్ల బాగుండాలి, వాళ్ళ కుటుంబం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వల్ల ఎంతోమందికి తెలిసింది కాబట్టి మేమందరం చేసుకునే పుణ్య ఫలితం కొంతైనా సరే ఆవిడకి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎక్కడున్నా ఆ భగవంతుడు మిమ్మల్ని చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. మీ వల్లే నేను ఈరోజు ఈ పూజను చేసుకోగలుగుతున్నాను. నా వల్ల మరికొంతమంది ఈ పూజనైతే చేసుకోగలుగుతున్నారు. అయితే పూజ విశిష్టత తెలుసుకున్నారు కదా, పూజని ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. తిరుమల శనివారాలు అనేవి శనివారం చేసుకోకపోయినా ఈ తిరుమల శనివారాల మెల నెలలోని ఏ రోజైనా సరే మీరు ఈ పూజను చేసుకోవచ్చు. మొదటగా స్వామికి పూజ ఉదయం చేసుకోవాలా, సాయంత్రం చేసుకోవాలా, ఎప్పుడైనా చేసుకోవచ్చు మీ వెసులుబాటును బట్టి. తర్వాత స్వామికి పూజ చేసుకున్నప్పుడు పూజా విధానంతో పాటు పాటించవలసిన నియమాలను కూడా చెప్తాను. నిద్రలేచి ఉదయాన్నే తలకు స్నానం చేసి ఇల్లంతా శుభ్రపరచుకొని ద్వారానికి మామిడి తోరణాలు కట్టుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని అందంగా అలంకరణ చేసుకోవాలి.
మనం ఎక్కడైతే నైవేద్యం వండుతామో నైవేద్యం యొక్క పాత్రకి తిరునామం అనేది పెట్టాలి, పొయ్యికి తిరునామం అనేది పెట్టాలి. ఎక్కడైతే పూజ చేసుకుంటున్నామో పీటకి తిరునామం అనేది పెట్టాలి. మనం ఉపయోగించిన ప్రతి వస్తువుకు కూడా తిరునామం అనేది పెట్టాలి. అలానే మనం కూడా ఆ రోజు తిరునామం అనేది ధరించాలి. మన నుదుటికి తిరునామం అనేది పెట్టుకోవాలి. నైవేద్యం వండితే తిరునామం పెట్టిన గిన్నెలోనే నైవేద్యం అంతా వండి ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. పీటకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని ఒక క్లాత్ వేసుకొని పసుపుదైనా ఏదైనా సరే దాని మీద కూడా తిరునామం పెట్టుకొని వెంకటేశ్వర స్వామి పటాన్ని కానీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని కానీ పెట్టుకోవాలి. విగ్రహానికి కానీ పటానికి కానీ గంధం యొక్క కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ చేసుకొని తులసిమాల ఉంటే కనుక తులసిమాలని అలంకరణ చేయాలి. లేదంటే పసుపు చామంతులు కానీ సువాసన వెదజల్లిన పువ్వులు ఏదైనా సరే స్వామివారికి అలంకరణ చేస్తే స్వామి అలంకార ప్రియుడు కాబట్టి చక్కగా స్వామికి మనకు నచ్చినట్టుగా అలంకరణ చేసుకోవచ్చు. జవ్వాదు పౌడర్ ఉంటే వేయండి, పచ్చ కర్పూరం ఉంటే పీట మీద వేయండి, జవ్వాదు అత్తరున్న వేయండి, మంచి సువాసన అయితే వస్తుంది. అలానే ముఖ్యంగా తిరుమల శనివారాలు మాత్రం నార్మల్గా కాకుండా పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. నార్మల్గానే పిండి దీపం చాలా మంచిది, దాన్నే ధనదీపం అని కూడా అంటారు. ప్రత్యేకంగా తిరుమల శనివారాల్లోనే పిండి దీపం పెట్టి పూజ చేసుకుంటారు కాబట్టి పిండి దీపం పెట్టుకోవడానికి వీలైనంత వరకు ప్రయత్నించండి. పిండి దీపం ఎలా చేయాలనేది సింపుల్గా చెప్తాను. ఇదివరకు నేను చాలా వీడియోస్లో పోస్ట్ చేశాను, సింపుల్గా చెప్తాను. ఇంట్లోనే పట్టించుకున్న బియ్యం పిండిని తెచ్చుకొని అందులో ఆవు పాలను కానీ లేదా బెల్లం కానీ నాటు అరటిపండు కానీ వేసి కలుపుకొని చక్కగా ఒక నెయ్యి చుక్కు కూడా వేసి కలుపుకొని వీడియో క్లిప్పింగ్లో చూపించినట్టు ప్రమిదలను చేసుకొని ప్రమిదల మీద కూడా తిరునామం అనేది పెట్టి చక్కగా స్వామికి ఏడు కానీ తొమ్మిది కానీ ఐదు ప్రమిదలు కానీ రెండు ప్రమిదలు కానీ ఏర్పాటు చేసుకోవాలి. అందులో స్వచ్ఛమైన నువ్వుల నూనెని వేసుకోవాలి. నువ్వుల నూనె లేని యెడల స్వచ్ఛమైన ఆవు నెయ్యిని కానీ అది కూడా లేని యెడల కొబ్బరి నూనె కానీ వేసుకొని ఏడు ఒత్తులు కానీ తొమ్మిది ఒత్తులు కానీ లేదా రెండు ఒత్తులు కానీ ఒక ఒత్తి కింద చేసుకొని అన్ని ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తి కింద చేసుకొని అన్ని దీపాల్లో కూడా పసుపు ఒత్తులు కానీ ఎరుపు ఒత్తులు కానీ రెగ్యులర్ వైట్ ఒత్తులు కానీ వేసుకొని దీపారాధనకు సిద్ధం చేసుకోవాలి. దీపారాధనకు సిద్ధం చేసుకొని ధూపాన్ని వెలిగించి స్వామికి చూపించి దీపారాధన వెలిగించుకొని ముందుగా గణపతికి నమస్కారం చేసుకొని ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని చెప్పి గణపతికి పూజ చేసుకొని అప్పుడు స్వామివారికి పూజ చేసుకోవాలి. స్వామివారికి గోవింద నామాలు చదువుకొని పువ్వులతో కానీ తులసి దళాలతో కానీ పచ్చకర్పూరంతో కానీ ముద్ద కర్పూరంతో కానీ కర్పూరపు బిళ్ళలతో కానీ ఇలా దేంతో అయినా సరే కర్పూర పూజ చేస్తే చాలా మంచిదండి. కర్పూరం లేని యెడల తులసి దళాలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. తులసి దళాలు ఎక్కువ లేకపోయినా ఒక్క తులసి దళమైనా సరే స్వామి యొక్క పాదాల దగ్గర పెట్టుకొని స్వామికి మనస్ఫూర్తిగా మనం గోవిందనామాలు చదువుకొని పూజ చేసుకోవాలి.
గోవిందనామాలు చదువుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. అలానే మీ దగ్గర కుబేర కుంచం ఉంటే కుబేర కుంచాన్ని కూడా పెట్టుకొని స్వామి దగ్గర పూజ చేసుకోండి. అలానే ధూపం, దీపం, నైవేద్యం కింద మనం ఏదైనా పులిహోర కానీ, గారెలు కానీ, బూరెలు కానీ ఏం వండుకుంటే అవి నైవేద్యం కింద పెట్టొచ్చు. లేదా ఏ పండున్నా సరే నైవేద్యం కింద పెట్టొచ్చు. ఇలా ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా సమర్పించుకొని స్వామికి మనస్ఫూర్తిగా మన మనసులో ఉన్న కోరికలు కానీ, ఏదైనా మన మనసులో చెప్పుకోవాల్సిన ఉంటే కనుక అన్నీ కూడా స్వామికి చెప్పుకోండి. స్వామికి అన్నీ తెలుసు కాబట్టి మనం ఏం చెప్పుకున్నా చెప్పుకోకపోయినా స్వామి మనకి చేయాల్సిందన్నీ కూడా చేస్తారు. సో కానీ అడగాల్సిన బాధ్యత మనకుంది కాబట్టి స్వామిని మనస్ఫూర్తిగా మనము ఏమేమి అనుకో అడగాలో అన్నీ కూడా స్వామికి చెప్పుకొని మన కోరిక అనేది చెప్పుకోవాలన్నమాట. ఇలా స్వామి యొక్క తిరుమల శనివారాల పూజను చేసుకోవాలి. తిరుమల శనివారాల పూజ చేసినప్పుడు నాన్ వెజ్ తినకూడదండి. అలానే ఒంటిపూట చేయాలి. ఉదయం ఏమీ తినకుండా పూజ చేసి ఆరోగ్యం బాగోకపోతే తిని పూజ చేయొచ్చు. మధ్యాహ్నం భోజనం తిని రాత్రికి మాత్రం టిఫిన్ తింటే సరిపోతుంది. ఉదయం కానీ సాయంత్రం కానీ ఏదో ఒక పూట దీపం పెట్టుకుంటే సరిపోతుంది. పిండి ప్రమిదలు ఘనమైపోయిన తర్వాత, అంటే కొండెక్కిపోయిన తర్వాత పిండి ప్రమిదల్ని తీసి ఆవుకు తినిపిస్తే చాలా మంచిది. లేదా ఒక పచ్చని చెట్టు కింద వేసేస్తే మంచిది. తర్వాత మనం పూజ చేసిన కర్పూరాన్ని ఏం చేయాలనేది అందరికీ కూడా ఒక పెద్ద డౌట్ ఉండిపోయిందండి. నేను చాలాసార్లు వీడియోస్లో చెప్తున్నాను, మనం ఎప్పుడు స్వామివారికి కర్పూరం పూజ చేసినా ఆ కర్పూరాన్ని తీసుకొని మనం ఒక డబ్బాలో పెట్టుకొని మీకు దగ్గరలో ఏదైనా వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే ఆ స్వామి గుడిలోని దగ్గరలో ఉన్న గుడిలోని వెలిగించవచ్చు. లేదా మీకు దగ్గరలోని ఏమైనా తిరుమల ప్రయాణం ఉంటే కనుక తిరుమల ప్రయాణం వెళ్ళినప్పుడు కొండ మీద అంటే తిరుమల కొండ మీద మనము అక్కడ స్వామి దగ్గర అయితే చక్కగా ఆంజనేయ స్వామి గుడి దగ్గర వెలిగిస్తాం కదా, సో అక్కడైనా వెలిగించవచ్చు. ఈ లోపు అది ఎవాపరేట్ అయిపోకుండా ఒక డబ్బాలోనైతే స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. సో అలాగా కర్పూరాన్ని అయితే మనం జాగ్రత్తగా దాచి గుడిలోనైతే వెలిగించుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంటికే కానీ మనం అనుకునే మనసులో ఏదైనా కోరికే కానీ నెరవేరుతుంది. కర్పూరం లేకపోతే మనం తులసి దళాలతో చేస్తే తులసి దళాలను కూడా తీసుకెళ్ళి జాగ్రత్తగా ఒక పచ్చని చెట్టు కింద వేసేయాలి. మనము ఇంకెక్కడ పడితే అక్కడ పడేయకుండా. అంతేనండి. పీటని మరుసటి రోజు తీసేసుకోవాలి. వీలైతే తిరుమల శనివారాలు నెల రోజులు కూడా పూజ చేసుకోవచ్చు. లేదా తిరుమల శనివారాల్లో వచ్చిన మొదటి శనివారం కానీ మూడో శనివారం కానీ పూజ చేసుకోవచ్చు. ఏ శనివారం అవ్వకపోయినా ఏదో ఒక్క రోజైనా సరే పూజ చేసుకోవచ్చు. అన్నిటితో మించి ఆ ఒక్క రోజు చెప్పులు లేకుండా నడిస్తే చాలా మంచిదండి. ఈ తిరుమల శనివారాల్లో అయినా ఒక్కరోజు ఒక్క శనివారం చెప్పులు లేకుండా నడండి. స్వామి యొక్క అనుగ్రహం మన మీద ఎంత ఉందో మీరే చూస్తారు.